హలో అండి, welcome to AnshuDesigners. ఈరోజు వీడియోలో వచ్చేసి ఒకటి పట్టు స్టైల్లో, ఇంకొకటి ఫ్లోరల్ డిజైన్లో చూపిద్దాం అనుకుంటున్నా. వీడియో స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి. నా వీడియో కనుక మీకు అందరికీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోలో గివ్ అవే కూడా ప్లాన్ చేస్తున్నాము. మీరు సింపుల్ అండి, మీరు ఐటెం తీసుకున్నా తీసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఒక లైక్ చేసి మీ లైక్ నెంబర్ని కామెంట్లో పెట్టండి. మినిమం 30 లైక్స్ వస్తే ఈసారి గివ్ అవే ప్లాన్ చేస్తున్నాము. మినిమం 30 లైక్స్ వస్తే కనుక గివ్ అవే ఇచ్చేస్తామండి. గివ్ అవే ఐటెం కూడా వీడియో మధ్యలో మీకు అనౌన్స్ చేసి చూపిస్తాను ఐటెం ఏంటి అనేది. జస్ట్ మీరు చేయాల్సిందల్లా లైక్ చేసి ఆ లైక్ నెంబర్ని కామెంట్ రూపంలో పెట్టండి. దాంట్లో 30 లైక్స్ వస్తే కనుక ర్యాండమ్గా కామెంట్ సెలెక్ట్ చేసి మీకు గివ్ అవే గిఫ్ట్ పంపించడం జరుగుతుంది. వీడియోలో ఫస్ట్ పట్టు స్టైల్లో చూద్దామండి. ఇందులో 4 కలర్స్ వచ్చాయి. 4 కలర్స్ చూపించే ముందర మీకు ఒకసారి డీటెయిల్డ్గా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. మెరూన్ అండి, మెరూన్ కలర్కి గ్రీన్ బార్డర్, ఎక్స్ట్రాడినరీగా ఉంది. కలర్ వచ్చేసి చాలా అంటే చాలా బాగా వచ్చింది. With box type of peacocks వచ్చాయండి ఇందులో. మీకు కలర్ కరెక్ట్గా కనిపిస్తుంది వీడియోలో, ఈ కలర్ షేడ్లోనే వచ్చింది చూడండి. ఓపెన్ చేస్తున్నా, ఇలా వచ్చిందండి. ఇది వచ్చేసి శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు కూడా ఫుల్గా డిజైన్తో వచ్చిందండి. ఇదేమో ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చింది, కంప్లీట్ ప్లెయిన్ ఉందండి. బార్డర్ వచ్చేసి చాలా హైలైట్ చేశారు బార్డర్. శారీ వ్యూ వచ్చేసి ఇలా ఉందండి. చూడ్డానికి చాలా అంటే చాలా కలర్ఫుల్గా చాలా బ్రైట్గా కనిపిస్తుంది. దీన్ని అందరూ లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, లేదంటే ఇప్పుడు కమింగ్ ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, మన బతుకమ్మ, దసరా, వీటి కోసం కొనుక్కుంటున్నారు. సో ఆన్లైన్లో కూడా మీకు పెట్టి చూపిద్దామనేసి తీసుకున్నాను. ఫుల్గా వచ్చేసిందండి శారీ మొత్తం ఇలా డిజైన్తో వచ్చింది. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు. చాలా మంచి కాంబినేషన్ అండి, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి మంచి బార్డర్ ఇచ్చారు. మినిమం 10 ఇంచెస్ ఉందండి. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గా ఇచ్చి బార్డర్ ఇచ్చారు. కాంబినేషన్స్ కూడా చాలా బాగా వచ్చినాయండి. సో అన్ని శారీస్ ఓపెన్ చేసి చూపించడం అంటే చాలా కష్టం అండి, ఫోల్డింగ్స్ అన్నీ మిస్ప్లేస్ అయిపోతాయి. అందుకోసమని ఒకసారి మీకు డీటెయిల్గా చూపించి దీంట్లో ఉన్న కలర్స్ కూడా మీకు అవైలబుల్లో ఉన్న కలర్స్ అన్నీ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఎవరికైనా నచ్చితే 9700474129 నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ బుక్ చేసుకోండి. సెకండ్ కలర్ వచ్చేసి డార్క్ నేవీ బ్లూకి మంచి కుంకుమ కలర్ అంటాం కదా, మెరూనిష్ షేడ్. చాలా అంటే చాలా బాగా వచ్చింది కాంబినేషన్. శారీ మొత్తం బ్లూ కలర్లో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి బార్డర్ 10 ఇంచ్లో వచ్చేసిందండి. ఓపెన్ చేద్దాం కొంచెం. మొత్తం ఓపెన్ చేయడం అయితే వీలు అవ్వదు, కానీ కొంచెం మీకు ఐడియా కోసం అనేసి ఓపెన్ చేసి చూపిస్తున్నా. చూస్తున్నారా ఎంత చక్కగా ఉందో కాంబినేషన్ మాత్రం ఇలా వచ్చేసిందండి. చాలా అంటే చాలా బాగుంది. అసలు డిజైన్ చాలా అట్రాక్టివ్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు. నెక్స్ట్ కలర్ వచ్చేసి రామా గ్రీన్. యాక్చువల్గా చెప్పాలంటే వీడియోలో అంత క్లియర్గా లేదు, బయట లుక్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఇది తీసుకున్న వాళ్ళకి మాత్రం కలర్ఫుల్గా చాలా బ్రైట్గా కనిపిస్తుంది ఈ శారీ. చాలా బాగుంది కాంబినేషన్ వచ్చేసి. దీనికి కూడా మెరూన్ షేడ్లో బార్డర్ ఉందండి కాంబినేషన్. దీని బార్డర్ కూడా మెరూన్ షేడ్లో ఇచ్చారు. చాలా బాగుంది కాంబినేషన్ అండ్ కలర్. అసలు శారీ కలర్ అయితే అద్దరిపోతుందండి, ఎక్స్ట్రాడినరీగా ఉంది కలర్ వచ్చేసి. ఇదేమో full saree, full detailed saree. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చిందండి. సారీ అండి, ఫోల్డింగ్స్ ప్రాబ్లం వల్ల నేను కంప్లీట్గా ఓపెన్ చేయలేకపోతున్నా. ఎవరికైనా నచ్చితే మీరు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి స్కై బ్లూ అండి. వావ్, నెక్స్ట్ షేడ్ వచ్చేసి మంచి బ్లూ కలర్కి మెరూన్ కాంబినేషన్లో వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది శారీ వచ్చేసి. దీనికి కూడా మెరూన్ కలర్ బార్డర్తో హైలైట్ చేశారు. బార్డర్ అయితే చాలా బాగుంది. శారీ డిజైన్ చూసారా ఎంత బాగా కనపడుతుందో. అసలు వేర్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది లుక్ వైజ్గా. చాలా నీట్గా ఉందండి డిజైన్ కూడా. దీని బ్లౌజ్ వచ్చేసి మెరూనిష్ రెడ్. ఇంతకీ వీటి ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? బయట ఎంతకి ఇస్తున్నారో నాకైతే తెలియదు, కానీ ఇంతకీ వీటి ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో మీ అందరికీ హోల్సేల్ ప్రైస్లో అందుబాటులో ఉండాలని చెప్పేసి ఇస్తున్నాను. జస్ట్ 899 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్తో మీకు డోర్ డెలివరీ వీటి కాస్ట్ ఎంత అనుకుంటున్నారండి? జస్ట్ 899 రూపీస్కి పట్టు శారీస్ వస్తున్నాయి. వీటిని మీకు కావాలనుకుంటే లెహెంగాగా, ఫుల్ లాంగ్ ఫ్రాక్గా కూడా యూస్ చేస్తున్నారు. మీరు ఎలా అంటే అలా యూస్ చేసుకోవచ్చు. వీటి ప్రైస్ వచ్చేసి, వీటి కాస్ట్ వచ్చేసి జస్ట్ 899 రూపీస్ మాత్రమే. ఈ లుక్ పట్టు స్టైల్లో ఉన్న సెమీ సిల్క్ పట్టు అండి. ఇది సెమీ పట్టు, చాలా అంటే చాలా బాగా వచ్చింది. కాంబినేషన్స్ కానీ అన్నీ అదిరిపోయాయి. అసలు blouse, border, everything is fine. చాలా చాలా లుక్ చాలా వైజ్గా చాలా బాగుంది. 899 రూపీస్కి పట్టు స్టైల్లో వచ్చేదాన్ని మీకు నచ్చిన విధంగా మీరు ఎట్లాగైనా మార్చుకోవచ్చు. మీకు నచ్చితే కనుక స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
వావ్, సెకండ్ ఐటమ్ వచ్చేసి ఫ్లోరల్ డిజైన్లో చూపిస్తున్నా. వావ్, ఎంత బాగున్నాయి చూసారా. సెకండ్ డిజైన్ వచ్చేసి ఫ్లోరల్ డిజైన్, డిజిటల్ ప్రింట్లో వచ్చిన floral design with soft soft ఫ్యాబ్రిక్తో వచ్చిందండి. చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్స్, కాంబినేషన్స్, డిజైన్, ఎవ్రీథింగ్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి 4 కలర్సే ఉన్నాయి. దీంట్లో ఒక శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా, మీరు చూడండి. అసలు కట్టుకుంటే అద్దినట్టు కనిపిస్తుందండి. చాలా అంటే చాలా బాగున్నాయి. డిజిటల్ ప్రింట్లో శారీస్ వచ్చేసి ఓవరాల్ శారీ పైన డిజైన్ వచ్చింది. చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్, డిజైన్ చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చూసారా ఎంత బాగుందో. డిజైనర్ వేర్ అండి. డిజైనర్ వేర్గా ఎట్లనైనా యూస్ చేసుకొని పార్టీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, దేనికైనా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చింది. డిజైన్ కూడా అదిరిపోయింది అసలు. సూపర్గా అనిపిస్తుందండి కలర్ కాంబినేషన్. దీని లుక్ కట్టుకుంటే ఎలా కనిపిస్తుందండి, చాలా బాగుంది అసలు. దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడండి. ఇవి వీడియోలో కన్నా బయట చాలా బాగా కనిపిస్తున్నాయి. యాక్చువల్గా ఈ కలర్ సరిగ్గా క్యాప్చర్ చేయట్లేదు, కానీ చాలా బాగా వచ్చింది అసలు. ఫ్యాబ్రిక్ అయితే పట్టుకుంటే ఇట్లా అద్దినట్టు ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత సాఫ్ట్గా ఉంది. చాలా బాగుందండి. కాంబినేషన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి కంప్లీట్ శారీ. లీవ్ డిజైన్ వచ్చింది. దీనిపైన పెద్ద పెద్ద లీవ్స్ వచ్చి కింద మధ్య మధ్యలో ఫ్లవర్స్ డిజైన్ డిజిటల్ ప్రింట్లో వచ్చిందండి. ఇది పెయింట్ కాదు, డిజిటల్ ప్రింట్లో వచ్చేసింది. పోతుంది అన్న భయం కూడా ఉండదండి. చాలా బాగుంది చూడ్డానికి. లుక్ వైజ్గా కట్టుకుంటే మాత్రం పార్టీ వేర్ అద్దరిపోతుందండి ఇది. నెక్స్ట్ కలర్ వచ్చేసి orange shade with yellow shade. చాలా బాగుంది. పెద్ద పెద్ద ఫ్లవర్స్ చూస్తుంటేనే ఎంత అదిరిపోతుందో అసలు. కాంబినేషన్ ఇవన్నీ చాలా బాగున్నాయి. చాలా లుక్ వైజ్గా చాలా నీట్గా వచ్చింది. దీని బ్లౌజ్ అండి, చూసారా బ్లౌజ్ ఎంత బాగుందో అసలు. చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. ఫ్లవర్స్ చూసారా ఎంత చక్కగా కనిపిస్తున్నాయో డిజిటల్ ప్రింట్లో. చాలా బాగున్నాయి, నీట్గా మంచిగా వచ్చింది ప్యాటర్న్. చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంది డిజిటల్ ప్రింట్లో. ఇంకొక కలర్ వచ్చేసి యాష్ కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా చాలా బాగా వచ్చింది లుక్ వైజ్గా. దీని బ్లౌజ్ చూసారా, ఫ్లోరల్ మీకు నచ్చినట్టు ఏ విధంగానైనా డిజైన్ చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చినాయి కాంబినేషన్స్ కూడా. ఇంతకీ ఈ 4 శారీస్ కలర్ కాంబినేషన్ ఎంత పెట్టొచ్చు అనుకుంటున్నారో చెప్పండి మీరే. జస్ట్ నేను మాత్రం 699 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నా. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, మీకు గివ్ అవే ప్లాన్ చేస్తున్నా అని చెప్పాను కదా. కంపల్సరీ గివ్ అవేస్ ఉంటాయండి. మీరందరూ వీడియో చూడడమే కాకుండా మీ వీడియో నెంబర్ని కూడా, ఈ వీడియోతో మనం గివ్ అవే ప్లాన్ చేస్తున్నామని చెప్పాను కదా. జస్ట్ మీరు చేయాల్సింది ఏమీ లేదండి, కామెంట్ చేయడానికి ఒక లైక్ కొట్టండి. ఒక లైక్ కొట్టి మీ లైక్ నెంబర్ చూపిస్తుంది కదా, లైక్ చేసిన నెంబర్ ఎంతో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఇంట్లో ఉన్న వాళ్ళ నెంబర్స్ ఫోన్స్తో కూడా మీరు కామెంట్ చేసుకోవచ్చు. ఒకవేళ లక్కీగా ఎవరి మీ ఇంట్లో వాళ్ళ నెంబర్తో అయినా మీకు గివ్ అవే గెలిచే అవకాశం ఉంటుంది. ఇంతకీ గివ్ అవేలో ఏం ఐటెం ఇస్తే బాగుంటుందో కూడా మీరు సజెస్ట్ చేయండి, దాన్ని బట్టి మనం ప్లాన్ చేద్దాము. ప్రస్తుతానికైతే నేను జ్యువెలరీ ఇద్దామనేసి డిసైడ్ అయ్యాను. నాకు అందుబాటులో ఉండి మీ అందరికీ నచ్చే విధంగా ఒక జ్యువెలరీ తీసుకొచ్చాను. దాన్ని మాత్రమే మీకు గివ్ అవే ఇద్దామనుకుంటున్నాను. ఇది మీరు చేయాల్సిందల్లా జస్ట్ మీరు లైక్ చేసేదానికి గివ్ అవే ఇస్తున్న ఐటమ్ అండి. జ్యువెలరీ ఎంత బాగుందో చూసారా, గోల్డ్ లుక్తో వచ్చిన జ్యువెలరీ అండి. వెనుక మాత్రం థ్రెడ్తో ఇచ్చాము. మీకు కావాలనుకుంటే బ్యాక్ చైన్తో అటాచ్ చేసుకోవచ్చు. ఇది గివ్ అవే. జస్ట్ మీరు చేయాల్సిందల్లా గుర్తుంది కదండి, లైక్ చేసి మీ లైక్ నెంబర్ని కామెంట్ రూపంలో చేయండి. మీరు ఎంతమందికి చెప్పినా మీ నెంబర్ లైక్ నెంబర్ చేస్తే నెక్స్ట్ వీడియోలో గివ్ అవే తీసినప్పుడు ఆ కామెంట్ ఎవరిదైతే విన్ అవుతారో వాళ్ళకి అనౌన్స్ చేస్తాము. వాళ్ళ గివ్ అవే తీసిన తర్వాత ఆ నేము కామెంట్ ఎవరిదైతే ఉందో నెక్స్ట్ వీడియోలో అనౌన్స్ చేస్తాము. అనౌన్స్ చేసిన వాళ్ళకి డైరెక్ట్గా ఈ జ్యువెలరీ మీకు ఫ్రీగా పంపించేస్తామండి. జస్ట్ మీరు చేయాల్సింది కూడా పెద్దగా కష్టపడేది కూడా కాదు, లైక్ చేసి కామెంట్ చేయండి మీ లైక్ నెంబర్ని. మీకు తెలిసిన వాళ్ళ నెంబర్స్ నుంచి కూడా చేసి మీరు నెక్స్ట్ వీడియో ఫాలో అవుతూ ఉంటే వాళ్ళకి ఎవరు విన్ అయ్యారో అని తెలుస్తుంది కాబట్టి వాళ్ళు. ఇదండి ఈరోజు వీడియో. చూసారుగా, గివ్ అవే గెలుచుకోవడానికి మీరేం ప్రోడక్ట్ తీసుకోని అవసరం లేదు. డైరెక్ట్గా మీరు లైక్ చేసి లైక్ చేసిన నెంబర్ని కామెంట్ రూపంలో పెడితే సరిపోతుంది. మీరు కనుక ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉంటే ఇంకొంతమందికి ఈ వీడియోని యూట్యూబ్ వాళ్ళు ప్రమోట్ చేస్తూ ఉంటారండి. దయచేసి నా వీడియోస్కి సపోర్ట్ చేయండి.